వెలుగు, ఆ వెలుగు లోకానికంతటికి వెలుగు. సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగు లోకానికంతటికి వెలుగు. వికలాంగుల ప్రతిభ విరజిమ్మె వెలుగైతే ఆ వెలుగు విశ్వానికంతటికి వెలుగు. సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగు లోకానికంతటికి వెలుగు. వికలాంగుల ప్రతిభ విరజిమ్మె వెలుగైతే ఆ వెలుగు విశ్వానికంతటికి వెలుగు. కళ్ళు లేకపోయినా కన్నీరు మనకద్దు, కలిసి మెలిసి ఉంటే కడదాకా చేరచ్చు. చెవులు లేకపోయినా చింత మనకు వద్దు, చెవులు లేకపోయినా చింత మనకు వద్దు. అవిటి వారందరము ఐకమత్యముగుంటే సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగు లోకానికంతటికి వెలుగు. వికలాంగుల ప్రతిభ విరజిమ్మె వెలుగైతే ఆ వెలుగు విశ్వానికంతటికి వెలుగు. కాళ్ళు లేకపోయినా కలత చెందవద్దు, కాళ్ళు లేకపోయినా కలత చెందవద్దు. చెయ్యి లేకపోయినా చెయ్యి చెయ్యి కలుపు, కాళ్ళు లేకపోయినా కలత చెందవద్దు, చెయ్యి లేకపోయినా చెయ్యి చెయ్యి కలుపు. అవిటి వారందరము ఐకమత్యముగుంటే, అవిటి వారందరము ఐకమత్యముగుంటే సాధనమున పనులు సమకూరు ధరణిలో. సూర్యుడు తూర్పున దీపమై వెలుగు, ఆ వెలుగు లోకానికి అంతటికి వెలుగు. వికలాంగుల ప్రతిభ విరజిమ్మె వెలుగైతే ఆ వెలుగు విశ్వానికి అంతటికి వెలుగు. జై వికలాంగ్.
శంకర్ గారికి ధన్యవాదాలు. చివరిగా శ్రీనివాస్.